ఈరోజు ఇరవై ఐదు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీ నాడు అన్నమయ్య జిల్లా తంబాలపల్లి తాలూకా బి కొత్తకోట మండలం గుమ్మసముద్రం సచివాలయంలో అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్యామకూరి శ్రీధర్ గారు ఆదేశాల మేరకు ఈరోజు మదనపల్లి సబ్ కలెక్టర్ వై మేఘ స్వరూప్ మరియు బి కొత్తకోట మండల తహసీల్దార్ ఏ బావాజాన్ మరియు జి లక్ష్మీనారాయణ, మదనపల్లి డివిజన్ డిఐజీ మరియు బి కొత్తకోట మండల్ సర్వేయర్ ఏ ముబారక్, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ కె ఆంజనేయులు మరియు టి బాలాజీ, ఆర్ఎస్డిటి మరియు మండల విఆర్ఓలు, గ్రామ సర్వేలు అందరూ పాల్గొని గుమ్మసముద్రం గ్రామంలో భూ సమస్యలపైన, అమ్మ ఒడిపైన, భూ సర్వే పైన, రకరకాల సమస్యలపైన ఈ దినము మదనపల్లి సబ్ కలెక్టర్ అన్ని డిపార్ట్మెంట్లని కలుపుకొని ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను కొన్ని అక్కడికి తీరుస్తూ పరిష్కారం కానటువంటి వాటిని తదుపరి డేట్లు వేస్తూ సుమారు వెయ్యి మంది అర్జీదారులు సమస్య పైన వేరే వేరే మండలానికి వచ్చిన వారికి కూడా సబ్ కలెక్టర్ సమస్యలు తీర్చడమైనది.
హలో హలో, ఆడివా ఆడివా నిలబడుకో చాలులే.
మీ బావ పేరు మీద ఉంది కదా, మరి మీ బావ కొడుకు దున్నుకుంటాడు, ప్రాబ్లం ఏముంది? ఎవరికి జాయింట్ ఉంది?
చూసుకో
ఎవరికి? మీ ఇంటి ఆయన మీకు ఏమవుతాడు? మీ బావ అన్నదమ్ములు కదా, ఎవరు కొన్నారు? మీ బావ కొన్నాడా? భూమి ఎవరు కొన్నారు? పిత్రాజితం ఎవరి దగ్గర? ఎవరి దగ్గర? పెద్ద పెద్ద ఏమవుతాడు మీ మామ. మామగారు ఆస్తి ఇద్దరు కొడుకులకు వచ్చిందా? కానీ ఈయన ఒక్కడే కొడుకు
నువ్వు చెప్పు అంటారు.
ఉంది ఉంది.
కేసు వేశారా కోర్టులో? కోర్టులో కేసు వేసినారా?
లే లే లేదు సార్, నేనే పెద్ద మనిషి సార్,
మీరేమవుతారు?
పెద్ద మనిషి నేనే కాదు కాదు సార్, పోతే పెద్ద మనిషి ఆయన సార్.
మీ మామ. తెగ చేసుకోవాలి మీరే, మేము పెట్టలేము బాగా.
వీళ్ళ మామ పేరు మీద ఉంది సార్ ఆస్తి, అది ఆ పెద్ద కొడుకు పేరు మీద మారిపోయింది సార్.
అర్థమైంది,
ఇవి అమ్మఒడి ఇవి వచ్చే పథకాలన్నీ దానికి పడిపోతాను సార్. ఈ అమ్మ మొగుడు చనిపోయినాడు, ఈ అమ్మ ఒకతే ఉంది. ఈ అమ్మకు భాగం పెట్టామంటే పెట్టలేదు సార్.
వాళ్ళ వాళ్ళ ఆయన చనిపోయాడు,
పెట్టుకోవాలి, లేదంటే కోర్టు కేసు వేయండి, పెడతారు.
పెద్ద మనిషి ఆయనే కాబట్టి.
మీరు మరి కూర్చోబెట్టి చేయండి, ఇప్పుడు వాళ్ళే చేసుకోవాలి, మేము వచ్చి చేయం బాగా. మీరు చేసుకొని వచ్చి భాగాలు పెట్టుకొని వస్తే మేము పట్టాదారు పాస్బుక్ ఇస్తాం, దానికి దానికి తగినట్టు మీరే పెట్టుకోవాలి బాగా. ఆయన పెద్ద మనిషి, ఆయన కూర్చోబెట్టుకొని తలా సగం సగం.
ఆయన మీదకే రంపుకొస్తారు సార్. ఆవిడ కొట్టినారు ఏందో.
అట్లాంటప్పుడు ఏం చేస్తారు? కోర్టులో కేసు వేయండి, కోర్టు తేలుస్తుంది ఖచ్చితంగా ఇద్దరికి భాగాలు ఉన్నాయి.
హలో
లేట్ అవుతుంది సార్.
అది మా- మా చేతిలో ఏం లేదు, ఇది మేమేం చేయలేం దాన్ని. మీ కుటుంబంలో సమస్య అది.
డ్యూటీ పోయి వచ్చేయి పో.
చూడండి, మీరు వచ్చి ఆయన భాగాలు పెట్టుకోండి.
రెండు తీసుకొని వచ్చేయి జిరాక్స్లు. అదే వన్ బి.
సార్, ఇది కూడా తహసీల్దార్ హియరింగ్ డేట్ ఇచ్చేసాను అందరికి.
అవును
ఇద్దరు డాక్యుమెంట్స్ పిలిచి సిఐ మీరు కూర్చొని ఎంపీడీఓ కూర్చొని చేసుకుంటే ఓకే, లేదంటే ఆయన మళ్ళీ కోర్టు చుట్టూ తిరగాలని చెప్పండి.
అవును
ఇది జాయింట్ పెట్టినామా లేకుంటే ఏంది చూడు, జాయింట్ పెట్టండి ఇది, లేకపోతే ఆయనకు వన్ బి రాకుండా ఉంటుంది. మొత్తం జాయింట్ చేయలేదు, అడిషన్ చేయండి. లేకపోతే ఆర్ఓఆర్ అపీల్ వేసుకోండి. అపీల్ అయితే సబ్ కలెక్టర్ ఆఫీస్లోనే వేసుకోవచ్చు.
ఆడే సరే సార్,
అపీల్ వేసుకోండి. పిత్రార్జితం ఆస్తి ఒకడే చేసుకున్నాడు, అప్పుడు హోల్డ్లో పెడతాం వన్ బి.
సరే సార్.
అప్పుడు ఖచ్చితంగా ఆయన బాగా పరిష్కారం చేసుకో.
మొన్న చిన్నప్పుడు చెప్పినా సార్ మొన్న.
అపీల్ వేసుకోండి, ఆర్ఓఆర్ అపీల్ అడ్వకేట్కి చెప్పి వేసుకోండి.
సరే సార్, మీరు ఒకసారి సీఏ గారికి చెప్పండి సార్.
సిఐ గారికి సరే, నువ్వేంది ఇట్లా తయారయ్యావు?
చెప్తాను, నేను చెప్తాను. అయిపోతుంది కదా సార్ ఇంకా.
నెక్స్ట్ వీళ్ళు వచ్చారా?
రా నువ్వు.
ఇదేనా? చెప్పు,
పిలుస్తారు పండి.
నీకు ఉండాల్సిన దానికంటే ఎక్కువ వచ్చిందా?
పిలుస్తారు పండి. పిలిచినప్పుడు రండి.
మరి ఎక్కువ వస్తే మేలే కదా నీకు. భూమి అంత లేదు.
రెండున్నర ఎకరా భూమి ఉంది, ఇరవై ఎనిమిది ఎకరాలు వస్తుంది సార్ దాంట్లో.
ఎక్కడ వస్తుంది? ఏది? ఏ సర్వే నంబరు?
అర్జీ రాసుకోండి. జాయింట్ జాయింట్ నెంబర్
జాయింట్లో ఉంటే వస్తుంది నీకు ఎక్కువ. నీకు స్కీమ్లు పడట్లేదా? ఇవన్నీ జాయింట్లు ఉన్నాయా? అన్నీ కూడా చూడు.
ఒరిజినల్ వన్ మీరు రాలేదా? రాలేనా?
టెన్షన్ టెన్షన్
మీరేడే.
జాయింట్ అంటే అందరిది కలిపి అంత వస్తుంది. ఏమైంది? జాయింట్ అంటే స్ప్లిట్ చేసుకో. మిగతా వాళ్ళు ఒప్పుకుంటారా? మిగతా వాళ్ళందరూ అందరూ ఒప్పుకుంటారు.
నీటి సంఘం ప్రెసిడెంట్ అని చెప్పి.
ప్రెసిడెంట్.
గుమ్మసముద్రం గ్రామము, రామప్ప, జల్లరామప్ప, కొత్తపల్లి.
ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు నడిస్తే పద్దెనిమిది వెళ్ళలేదు.
ఈ భూ సమస్యలతో భూ సమస్యలతో ఎక్కువ సమస్యలు ఉన్నాయి గ్రామం అంతా.
గట్టిగా.
దాన్ని పరిష్కారం చేయాలని ఈడ గ్రామ సభ పెట్టినారు. దాన్ని పరిష్కారం కలెక్టర్ గారు వచ్చినారు. దాన్ని
ఎన్ని
మంచి మంచి చేస్తాడని ఆశిస్తున్నాను.
చెప్తాను, నాకు ఇచ్చేయండి అని కూడా.
బి రాజన్న గారు ఆధ్వర్యం అని చెప్పు. బి రాజన్న గారు ఆధ్వర్యం
వదిలే.
నా పేరు
ఏడ.
చెప్పు.
సురేంద్రనాథ్ రెడ్డి, ఓబిరెడ్డి గారిపల్లి. ఈ భూ రికార్డులు ఆర్ఓఆర్ రికార్డ్స్ సరిగా లేనందువలన ఇది సమస్యలు చాలా తీవ్రంగా ఉండిన దానివల్ల చాలాసార్లు గ్రామ సభల్లో అర్జీలు ఇచ్చినా కానీ పరిష్కారం కాలేదు. దీనికోసమని ఇప్పుడు ప్రత్యేకంగా సబ్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు ఇక్కడ సభ నిర్వహిస్తున్నారు. దానికోసమని మేము కూడా వచ్చినాము. ఇది విషయం.
నా పేరు మనోహర్ నాయుడు, మాది బావగారిపల్లి, గుమ్మస గుమ్మసముద్రం గ్రామం.
గ్రామాధ్యక్షుడు.
ఇక్కడ మా గ్రామం పరిస్థితి ఏమైందంటే, ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో ఆగస్టు నెలలో మా గ్రామం రీసర్వే జరిగింది. రీసర్వే జరిగితే అప్పుడు ఈ సర్వేర్లు సరిలేక, ఈ సర్వేర్లు సరిలేనందున జాయింట్ ఉమ్మడి నెంబర్ను జాయింట్గా ఉంటారు కదా భాగస్వాములు అందరికీ, ఏదో ఒక నెంబర్లో ఏడు ఎకరాలు ఉందనుకో, నాకు ఏడు ఎకరాలు, నా భాగంలో పక్కనున్న కూడా ఏడు ఎకరాలు, వానికి ఏడు ఎకరాలు, అందరికీ ఏడు ఎకరాలు ఏడు ఎకరాలు పెట్టేసి ఇప్పుడు తల్లికి వందనం పథకం పోయింది. అట్లే రైతు భరోసా కూడా ఏమవుతుందని మాకు ఈరోజు గుమ్మసంద్రం గ్రామంలో గ్రామ సభ పెట్టినాడు. కలెక్టర్ గారు వచ్చి ఈరోజు అందరి దగ్గర అర్జీలు తీసుకొని అందరికీ పరిష్కారం అయ్యేటట్లు చూస్తామని మాకు గట్టి నమ్మకం చెప్పినాడు. అందుకు మేము దీనికి చాలా సంతోషిస్తున్నాం.
చెప్పాలా? చాలా అదే అదే
మీ సమస్య ఏంటి? మీ పల్లె ఏంటి ఏంటి?
అదే మాకు గత ప్రభుత్వము రీసర్వే చేయడం వలన కొన్ని సమస్యలు రైతులకు తల్లికి వందనం కావచ్చు, భూము రైతు భరోసాలు కావచ్చు, ఏవి రావడం లేదు. అందువలన మన మన విఆర్ఆలు కూడా కొంత చలానా కట్టిన కూడా కొంతమంది రావడం లేదు. అది కూడా కొంత అవినీతికరంగానే ఉంది. అధికారులు కూడా ఏమంత సక్రమంగా పని చేయలేదు. దానికి ప్రభుత్వం ఏమైనా చర్య తీసుకొని సక్రమంగా చేస్తే ఈ ప్రజల్లో ఉండే అన్నదాత, రైతు భరోసాలు, తల్లికి వందనం ఇట్లాంటివన్నీ వస్తే కొంత ప్రజల్లో ఆందోళన తగ్గుతుంది అనేది మా అభిప్రాయం.
ముందు ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు ఈ ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో అధికారులు మీ ముందుకు వచ్చి ఈ యొక్క సమస్యను తీరుస్తున్నారు.
తీరు తీరిస్తే అంతకంటే ఇంకా ఆనందించాల్సిన అవసరం లేదు.
Okay, thank you.
మేము ఓపిరెడ్డి గారిపల్లి.
ఏ పల్లి మీది? ఏ పల్లి?
రీసర్వే జరిగినప్పుడు నేను దగ్గరుండి ఎంజాయ్మెంట్ రాపిచ్చాను. ఇప్పుడు నా అడ్రస్ ఊరు లేదు దాంట్లో, ఏ దీంట్లో కానీ.
దానికి ప్రభుత్వ దృష్టికి మీరు తీసుకొని పోయినారు. Okay, thank you.
విన్నా, మాకు రాజన్న అనే మాకు పెద్ద దిక్కుండే బావగారి పల్లికి, ఆయన లేడు ఇప్పుడు. ఆయన ఉండింటే ఇవన్నీ జరగవేమి. ఆయన లేని దానివల్ల ఈ కొత్త కొత్త పిల్ల పిల్ల వాళ్ళు వచ్చి సర్వేలు చేసి మా ఊరినే నాశనం చేయినారు మనవి చేసుకుంటాం.
మాట్లాడు, రైతులతో మాట్లాడు, నాది ఏం సమస్య లేదు. హలో,
ఏ పల్లి మీది?
బుచ్చిరెడ్డి గారు.
ఏంటి మీ సమస్య?
సమస్య ప్రభుత్వంలో భూ సర్వే చేశారు.
జరుగుతుంది రా బావా.
ఆ భూ సర్వే చేయడం వల్ల ఉన్న భూమి కంటే ఎక్కువ పడిపోవడము, తక్కువ పడిపోవడము, దానివల్ల ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు, తల్లికి వందనము, అన్నదాత సుఖీభవ అలాంటి పథకాలు భూములు ఎక్కువ పడడం వల్ల రావడం లేదు.
సాయంత్రం నాలుగు వరకు ఉన్నాడు.
అందుకని ప్రభుత్వం ఇప్పుడు ప్రజలకు
డైరెక్ట్గా కలెక్టర్ గారికి విన్నవించుకున్నారు మీరు.
విన్నవించింది.
ఈరోజు కలెక్టర్ గారు ఆదేశాల మేరకు సబ్ కలెక్టర్ గారు మీ ముందుకు వచ్చారు. Okay, thank you.
మొత్తం ఉండారు కదా ఈడ.
మీ సమస్య ఏంటి?
ఈ మధ్య రీసర్వే అయింది. దాంట్లో మాకు ఉండేది భూమి తక్కువ, దాదాపు పదహైదు ఎకరాలు చూపిస్తాను. దానివల్ల మాకు తల్లి కొందనం కూడా క్యాన్సిల్ అయింది. మామూలుగా పోయిన సంవత్సరం అంతా మాకు పడింది తల్లి కొందనము. ఇప్పుడు దానికి లింక్ చేసి ఇది కట్ చేసింది, దానికి అర్జీ చేయకుండా
దానికి కలెక్టర్ గారికి మీరు విన్నవించుకోవడం జరిగింది.
చలానం కట్టమన్నారు, చలానం కట్టినాము. దానికోసం.
Okay, thank you. మీ సమస్య సేమ్.
మా సమస్య కూడా అంతే
Okay, thank you. మీ సమస్య ఏంటి?
నా సమస్య ఏమంటే నా కొడుకులు ఇద్దరు నా కొడుకులు ఇద్దరు అయితే బియ్యం కార్డులకి పిల్లలు యాడ్ కాల, తల్లి కొందనం కూడా పల్లా, చాలా బాధతో ఉన్నాము. ఒక మూడేళ్ళింటి కూడా అర్జీలు పెట్టి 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 చాలు అయిపోయింది. దయచేసి మాకు న్యాయం చేయండి అని కలెక్టర్ గారు కూడా చెప్పినాము.
ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు మీ ముందుకే వచ్చారు కదా?
అదే కలెక్టర్ గారు కూడా చెప్పినాము, అర్జీ ఇచ్చినాము. ఇట్లా మూడేళ్ళ నుండి బాధపడుతూనే ఉన్నాం. పిల్లోళ్ళు ఏడగాల, దాంట్లో బియ్యం కార్డులకి ఏడగాల. ముగ్గురు బియ్యం కార్డులు వచ్చి మూడు మూడు ఉన్నాయి.
ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు మీకు ఏం చెప్పారు? ఏం ఏమి హామీ ఇచ్చారు?
ఆమె తల్లి కొందనం పడేట్టుగా చూడండి అని అధికారులకు అందరికీ చెప్పినాడు, తెలియజేసినాడు.
తెలియజేశారు. Okay, thank you.
ఏమయ్యా?
బ్రదర్, మీది ఏ ఊరు?
ఏం లేదు తోట.
ఏంటి సమస్య?
ఇది భూమి ఖాతా నెంబర్ పోయింది, ఆన్లైన్ క్యాన్సిల్ అయింది, ఆన్లైన్ కావాలా ఇంకా.
అదాన్ని కలెక్టర్ గారికి దృష్టి తీసుకొని పోయారు మీరు, అంతేనా? బ్రదర్, మీదేంటి సమస్య?
చెప్ప.
నాదేం సమస్య లేదు, నా ఏం సమస్య లేదు, ప్రజల సమస్య కోసం వచ్చిన.
ఏం సమస్య లేదా? అంటే మీరు చ చదువుకున్న వాళ్ళు కాబట్టి మీరు మీ తెలివిగా మీరు మీ పనులు మీరు చేసేసుకున్నారు. Okay, thank you.
అన్నీ అవే సర్వేలు.
Okay.